Hello అండి, welcome back to our channel Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ బుక్ చేసుకోవచ్చు. సో నా దగ్గర బ్రేస్లెట్స్ తీసుకున్న వాళ్ళందరూ ఎవరికైతే ఆల్రెడీ అవి అందాయో అవి ఈరోజు 12 నైట్ 12 వస్తుంది కదా, ఆ 12 లోపు వేసుకోవడానికి ట్రై చేయండి. లేడీస్ అయితే లెఫ్ట్ హ్యాండ్, జెంట్స్ అయితే రైట్ హ్యాండ్. ఓకే, సో ఇక్కడ ఫస్ట్ కార్డ్ మనకి Seven of Cups, Seven of Cups, Nine of Swords, King of Wands and Tower card followed by Strength card. Okay, King of Swords. So ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని మేబీ మీ తన లైఫ్లో మిమ్మల్ని ఒక ఆప్షన్గా ట్రీట్ చేసి ఉండొచ్చు. అండ్ లేదా మీకు మీ లైఫ్లో చాలా ఆప్షన్స్ అయితే ఉండి ఉండొచ్చు. బట్ ఇక్కడ మీ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని సడన్లీ మీకు ఇష్టం లేని పని చేసినందుకు చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్. స్లీప్లెస్ నైట్స్ అయితే గడుపుతున్నారు. And suddenly me social media accounts check చేస్తున్నారు. And with King of Wands energy, ఈ పర్సన్ ఒక స్లో మూవింగ్ ఎనర్జీ బట్ ఒక honest energy and stubborn energy. And Tower card followed by Strength card. ఈ స్ట్రెంగ్త్ కార్డ్ మనకి ఇక్కడ ప్యాషనేట్ ఎనర్జీస్, కరేజ్ అండ్ స్ట్రెంగ్త్ని చూపిస్తుంది. సో మీ పర్సన్కి మీకు మధ్య ఉన్న రిలేషన్షిప్ ఒక ఆనెస్ట్ రిలేషన్ మాత్రమే కాదు, ఇది ఒక డీప్ బాండింగ్ కూడా అని చెప్తుంది ఇక్కడ మనకి రీడింగ్. అండ్ ఈ పర్సన్ మీ దగ్గరికి ఏదో ఒక ఆఫర్తో ముందుకు వస్తారు. ఒక ఆఫర్, అది ఒక లైఫ్ లాంగ్ మీకు గుర్తుండిపోయే సర్ప్రైజ్ కూడా ఇవ్వబోతున్నారు. And with Ace of Cups ఈ పర్సన్ తన హార్ట్ చక్ర ఓపెన్ అయింది. అండ్ కంప్లీట్లీ ఈ పర్సన్ ఇంకా ఓపెన్ అప్ అవ్వలేదు మీ దగ్గర ఎప్పుడు, బట్ ఇప్పుడు స్లోలీ స్లోలీ ఓపెన్ అప్ అవుతారు. అండ్ తను మీ దగ్గర ఏదైతే ట్రూత్ దాచిపెట్టారో అదంతా కూడా మీకు చెప్తారు. అండ్ మీకోసం తను హైడ్ చేసిన ఫీలింగ్స్ అన్నిటినీ కూడా ఇప్పుడు ఎక్స్పోజ్ చేస్తారు మీకు. Okay, so Death Rebirth card ఇక్కడ మనకి న్యూ బిగినింగ్స్ అనేవి చెప్తుంది.
సో ఏంజల్ గైడెన్స్లో చూస్తే మనకి ప్రెషస్ టైం ఫస్ట్ కార్డ్. ఇక్కడ మీ టైం చాలా ప్రెషస్ అండ్ మీరు మీ టైంని యూటిలైజ్ చేసుకోండి. ఎదుటి వాళ్ళ టైం కూడా వేస్ట్ చేయకండి, ఎందుకంటే టైం ఒకసారి వెళ్ళిపోతే మళ్ళీ తిరిగి రాదు. సో ఈ ప్రెషస్ టైంని వాల్యుబుల్ థింగ్స్కి యూటిలైజ్ చేసుకోండి. అండ్ సెకండ్ ఏం చెప్తున్నారు ఏంజల్స్ అంటే విజ్డమ్. మీరు చాలా తెలివైన వాళ్ళు అండ్ మీ తెలివితేటల్ని మీ ఛాలెంజెస్ని ఫేస్ చేయడానికి ఉపయోగించమని చెప్తున్నారు ఇక్కడ angels. And third card, believe in magic. మీదొక divine masculine or divine feminine energy, అంటే ఇదొక ఏంజలిక్ ఎనర్జీ. సో చాలా పాజిటివిటీ అయితే ఉంటుంది మీ దగ్గర. సో ఇదంతా ఏంటి అంటే నేచర్ మీకు ఇచ్చిన గిఫ్టే కాదు, మీరు పార్ట్ ఆఫ్ నేచర్ అనమాట. నేచర్లో మీరు ఒక భాగం. ఓకే, సో ఈ మ్యాజికల్ ఎనర్జీని మీరు మీ ఛాలెంజెస్ ఫేస్ చేయడానికి, మీ లైఫ్లో గ్రోత్కి యూటిలైజ్ చేసుకోమని ఏంజల్స్ గైడెన్స్ ఇస్తున్నారు మీకు. ఓకే, సో మీ పర్సన్ మీకు పంపించే ఛానల్ మెసేజెస్, తను పాస్ట్ని మర్చిపోవడానికి చాలా ట్రై చేస్తున్నారు, పాస్ట్ మెమరీస్ అన్ని డిలీట్ చేస్తున్నారు అండ్ ఇంకా హోప్ని అయితే వదిలేసుకోలేదు ఇక్కడ మీ పర్సన్. మీ ఎప్పుడో ఒక రోజు మళ్ళీ మీరిద్దరు కలుస్తారన్న నమ్మకం అయితే చాలా గట్టిగా ఉంది ఇక్కడ మీ పర్సన్కి. ఓకే, అండ్ కొన్ని సీక్రెట్స్ అయితే దాచిపెట్టారు ఇక్కడ అండ్ అవన్నీ కూడా రివీల్ చేయబోతున్నారు. అండ్ ఈ రిలేషన్షిప్కి సంబంధించి అందరూ ఏమని అనుకుంటారో అనేది కూడా ఒక పార్ట్ అయిపోయింది ఇతని ఆర్ ఆమె మీ పర్సన్ లైఫ్లో. పదే పదే అదే విషయం కూడా ఆలోచిస్తున్నారు. బట్ ఇక్కడ మీరిద్దరూ దూరంగా ఉండడానికి మెయిన్ రీజన్ ఏంటి అనుకుంటే, మెయిన్ రీజన్ థర్డ్ పార్టీ. అది మేబీ అదర్ పర్సన్ అయి ఉండొచ్చు, లేదా ఇంకెవరైనా అయి ఉండొచ్చు, ఇంకేదైనా అయి ఉండొచ్చు. ఓకే, సో బట్ ఈ పర్సన్ తీసుకున్న డెసిషన్ ఏంటంటే, థర్డ్ పార్టీ అంటే ఎవరైనా అవనివ్వండి, అది ఏ విషయమైనా అవనివ్వండి, ఆ థర్డ్ పార్టీ నుండి కంప్లీట్లీ ఈ పర్సన్ డిటాచ్ అవ్వాలి అని కోరుకున్నారు. సో అదే మేనిఫెస్ట్ చేస్తున్నారు ఈ పర్సన్. అండ్ మిమ్మల్ని తన లైఫ్లోకి మేనిఫెస్ట్ చేస్తున్నారు ఇక్కడ 100%. అండ్ ఇక్కడ ఏంటంటే మెయిన్ పాయింట్ ఈ పర్సన్కి కావాల్సింది ఏంటంటే, మిమ్మల్ని ఎప్పుడైతే వదిలేస్తారో ఈ పర్సన్ మళ్ళీ తన పాస్ట్ లైఫ్లోకి వెళ్ళిపోతారేమో అనేది భయం ఉంది ఈ పర్సన్కి. పాస్ట్ లైఫ్ అంటే తను ఒక హారబుల్ లైఫ్ అనేది లీడ్ చేశారు తన పాస్ట్లో. హారబుల్ లైఫ్ అంటే ఫుల్ ఆఫ్ డిఫికల్టీస్ అన్నమాట. Difficulties regarding financial, relationships, job, career, అంటే జాబ్లెస్గా ఉండేవారు అండ్ ఫ్రెండ్స్ కూడా ఈ పర్సన్కి ఎలా ఉండేవారు అంటే తనకి రాంగ్ గైడెన్స్ ఇచ్చే ఫ్రెండ్స్ ఎక్కువ ఉండేవారు తన సర్కిల్లో. బట్ ఎప్పుడైతే మీరు తన లైఫ్లోకి వెళ్ళారో ఈ పర్సన్ లైఫ్ కంప్లీట్లీ చేంజ్ అయింది. తను తాను గొప్పగా ఫీల్ అవ్వడం స్టార్ట్ చేశారు. అండ్ తనకున్న డిఫికల్టీస్ అన్నిటి నుండి మీరు మీ పర్సన్ బయటకు తీసుకొచ్చారు. అంటే మీరు మీ పర్సన్కి తన డిఫికల్ట్ టైమ్స్లో చాలా సపోర్టింగ్గా ఉన్నారు. సో ఎప్పుడైతే ఇవన్నీ మీ పర్సన్కి గుర్తొస్తున్నాయో తను చాలా ఎమోషనల్ అయిపోతున్నారు. అంటే మీరు తన లైఫ్లో నుండి వెళ్ళిపోతారని అనుకోలేదు. సో అలాంటిది మీరు వాక్ అవే చేసేసరికి మీ పర్సన్ చాలా డిప్రెషన్లో ఉన్నారు ప్రజెంట్ అయితే. బట్ ఒక ఫేక్ స్మైల్తో నలుగురిలో తిరగడం, తనకి ఏది జరగనట్టుగా ఉండడం అలా చేస్తున్నారు. ఎందుకంటే తన ఈ బాధ అంతటిని బయట పెడితే మిగతా వాళ్ళు ఏమో కానీ ముందు ఫస్ట్ మీ పర్సనే తట్టుకోలేని పరిస్థితి అనమాట. సో అంత బాధలో ఉన్నారు. కానీ ఇది ఎంతోసేపు ఉండదు, ఈ సిచ్యువేషన్ ఎక్కువ రోజులైతే ఉండదు. ఈ పర్సన్ మీకు సడన్లీ మెసేజ్ చేస్తారు ఆర్ కాల్ చేస్తారు. అండ్ తను ప్రజెంట్ ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటి అనేది కూడా అంతా చెప్తారు మీ పర్సన్ మీకు. అండ్ మిమ్మల్ని మళ్ళీ కన్విన్స్ చేస్తారు. అండ్ అగైన్ ఒక న్యూ బిగినింగ్ అనేది చూస్తారు మీ రిలేషన్షిప్లో. బట్ ఈ రిలేషన్షిప్ న్యూ బిగినింగ్లో మ్యానిపులేషన్, మైండ్ గేమ్స్, సడన్లీ ఒక చిన్న మెసేజ్ పెట్టి ఆఫ్లైన్ వెళ్ళిపోవడం, ఓకే, అలాంటి మైండ్ గేమ్స్ కానీ మ్యానిపులేషన్ కానీ ఏమీ ఉండదు. బ్రెడ్ క్రంబింగ్ ఇలాంటిది ఏమీ ఉండదు. ఓన్లీ హానెస్ట్ బిహేవియర్ అనేది చూస్తారు మీ పర్సన్ దగ్గర మీరు. ఓకే, సో ఈ పర్సన్ తనున్న రిలేషన్షిప్స్ నుండి వదిలి మీ రిలేషన్షిప్లోకి వస్తున్నారు, మీతో రిలేషన్షిప్ కోరుకుంటున్నారు, ఒక లైఫ్ లాంగ్ కమిట్మెంట్ అనేది కూడా ఇస్తారు. అండ్ బట్ ఈ పర్సన్ని అదర్ రిలేషన్స్లో ఎవరైతే ఉన్నారో మీ పర్సన్తో, వాళ్ళు ఇంకా ఈ రిలేషన్షిప్ కోసం కన్విన్స్ చేస్తున్నారు, మీ పర్సన్ని మళ్ళీ అటువైపు అట్రాక్ట్ చేసుకోవడానికి మాట్లాడుతున్నారు. బట్ ఈ పర్సన్కి తెలుసు ఎవరితో హ్యాపీనెస్ ఉంది, ఎక్కడ హ్యాపీనెస్ ఉంది అనేది మీ పర్సన్కి తెలుసు. సో ఈ పర్సన్ అదంతా కూడా తన టాక్సిక్ రిలేషన్షిప్స్ అన్నీ కూడా సాల్వ్ చేసుకున్న తర్వాత, వాళ్ళతో కంప్లీట్లీ డిటాచ్ అయిన తర్వాతనే మీ దగ్గరికి వస్తారు. మీకు ఒక న్యూ బిగినింగ్ అనేది ఉంది ఇక్కడ. ఓకే, ఇది past life soulmate connection. Okay, so significant number 5 and comment సెక్షన్లో మీరు 999 అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. Okay, and personal readings and other products కావాలనుకుంటే నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ అండ్ ప్రోడక్ట్స్ బుక్ చేసుకోవచ్చు.
అండ్ ఈరోజు 777 పోర్టల్ కాబట్టి ఈరోజు మీ మేనిఫెస్టేషన్ అనేది చేసుకోండి. ఈవినింగ్ 7కి చేస్తే అది తప్పకుండా వర్కౌట్ అవుతుంది. అండ్ మార్నింగ్ 7కి కూడా చేయమని చెప్పాను చాలామందికి, కానీ మీకు గుర్తుండకపోవచ్చు, ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఈవినింగ్ 7కి మాత్రం మిస్ అవ్వకండి. మేనిఫెస్టేషన్ అనేది తప్పకుండా చేయండి. ఒక క్యాండిల్ వెలిగించి మేనిఫెస్టేషన్ స్టార్ట్ చేసుకోండి. ఓకే, వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Six of Wands channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Love and light.